Welcome to nine K M S news T V. Telangana భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మేడే ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు. karimnagar స్థానిక సుభాష్ నగర్లోని telangana భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం ఉమ్మడి karimnagar జిల్లా అధ్యక్షులు బొంకూరి రాములు ఏర్పాటు చేసిన మేడే వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నలభై రెండో డివిజన్ కార్పొరేటర్ మెచినేని అశోక్ రావు మేడే జెండాను ఎగురవేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ కార్మికులందరూ ఐక్యతగా ఉండి వారి హక్కులను కాపాడుకోవాలని తెలియజేశారు. బొంకూరి రాములు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలని పొందడానికి కార్మికులందరూ లేబర్ ఇన్సూరెన్సు చేయించుకోవాలని అన్నారు. కార్మిక శాఖ అందిస్తున్న సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో brs నాయకులు నయిమ్, కార్మిక సంఘం నాయకులు పులిపాక లక్ష్మణ్, మోదుంపల్లి శంకరయ్య, కసికంటి శంకరయ్య, అనిల్ రాజు, గాసికంటి పోచయ్య, చంద్రయ్య, రామకృష్ణ, వీర్ల శ్రీనివాస్, గౌరయ్య, వంగ అంజయ్య, కోదాటి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు జిందాబాద్, జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్. ప్రపంచ కార్మికులారా, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా telangana భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి వెళ్ళి ఇవాళ మేడే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా డివిజన్ కార్పొరేటర్ను అతిథులుగా పిలుచుకొని జెండా కార్యక్రమం చేయడం జరిగినది. మాకు కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వానికి కూడా నివేదిక ఇద్దామని ఇచ్చడానికి రెడీగా ఉన్నాము. మా కార్మికులకు లేబర్ కార్డులు చాలా మందికి లేవు. చాలా మంది కార్మికులు లేబర్ కార్డులు తీసుకున్న వారు కూడా ఇన్సూరెన్స్ అది ఛానల్ కట్టుకోలేక, రీన్యువల్ చేసుకోలేక అవి రద్దు అయిపోతున్నాయి. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు అందరూ ఏ కార్మికుడైనా కానీ వాళ్ళు ఈ రిన్యువల్ చేయించుకొని వాళ్లకు కావాల్సిన లబ్ధిని పొందాలని మేము ఈ మేడే సందర్భంగా తెలియజేస్తున్నాము. అయినా భవన నిర్మాణ కార్మికులకు యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు నిండినా కానీ కాదు రన్నింగ్లో ఉండాలని మేము ప్రభుత్వానికి తెలుపుతున్నాము.
ఇలా ఇట్లా చాలా మంది కార్మికులకు లేబర్ అడ్డల మీద వాళ్ళకు అడ్డల మీద మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులకు గురవుతారు కాబట్టి లేబర్ ఆఫీసు నుండి ఆ కార్మికులకు వసతులు కల్పించాలని మేము లేబర్ ఆఫీసు కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే కార్మికులకు డెలివరీ కనుక అది అప్లై చేసుకుంటే దానికి నలభై రెండు రోజుల్లో రావాల్సింది ఆరు నెలలు తొమ్మిది నెలలు పడుతుంది కాబట్టి అది వెంటనే అమలు చేయాలని మేము కార్మిక శాఖను డిమాండ్ చేస్తున్నాం. అట్లనే సాధారణ మరణం పొందిన కార్మికులకు ఇప్పటి వరకు కూడా తొమ్మిది నెలలు సంవత్సరం గడిచినా కానీ వాళ్ళ బెనిఫిట్ వస్తలేదు కాబట్టి దాన్ని వెంటనే రావాలని మేము ప్రభు మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఇప్పటికీ మాకు కార్మిక శాఖ మంత్రి లేడు. మేము ఎవరికి చెప్పుకోవాలనేది కూడా చెప్పుకొని పరిస్థితులు ఉన్నాం కాబట్టి కార్మిక శాఖ కార్మిక మంత్రిని పెట్టి మా కార్మికుల సమస్యల మీద ప్రభుత్వం కొట్లాడి మా కార్మికులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. వలస కార్మికులు ఉత్తరప్రదేశ్ నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి బిల్డర్లు పట్టుకొచ్చి వారిని పని వాడుకుంటూ వారికి పని అయిపోయిన తర్వాత మళ్ళీ పని కల్పించకుండా రోడ్ల మీద తీసుకొస్తే వాళ్ళ అడ్డల మీద పోయి పని చేసుకుంటూ ఈ స్థానికులైన కార్మికులకు పనులు దొక్కుతలే కాబట్టి ఏ బిల్డర్ అయినా కానీ ఏ కార్మికుని పట్టుకొచ్చినా వాళ్ళకి పని కల్పించి వాళ్ళకి చెప్పాలి, లేకపోతే వాళ్ళని అడ్డల మీద ఇచ్చిపెట్టకుండా జాగ్రత్త ఉంచుకొని పనులు చెప్పుకోవాలని ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
అందరికీ నమస్కారములు. ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం ఉంది. ఈ సందర్భంగా మేమందరము మా పక్షాన అన్ని కార్మికులకు హృదయపూర్వక కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, మన ప్రభుత్వము ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము కార్మికులకు వ్యతిరేకమైన ప్రభుత్వము, కేంద్రంలో కూడా వ్యతిరేకమైన ప్రభుత్వం. కార్మికులకు ఇప్పుడు పట్టించుకునే దాఖలాలు లేవు. గత ప్రభుత్వం మన కేసీఆర్ ప్రభుత్వము కార్మికులు ఎన్నో సంక్షేమ పథకాలు కానీ ఆదుకోవడం కానీ ఎన్నో విధాలుగా ఆదుకున్నది. మనం సింగరేణి కార్మికులకు కూడా చూడొచ్చు. మనము ఎక్కడ కూడా కూడా కార్మికుల కొరకు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కానీ వాళ్ళ సంక్షేమం కానీ మరవలేని మంచి చేసినారు. అదేవిధంగా కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం అనోచిత నిర్ణయాల వల్ల వలస కార్మికులు ఎందరో చనిపోయినారు. ఇప్పటి వరకు మా బాధ కలుగుతుంది. కార్మికులు పట్టించుకున్న దాఖలాలు కేంద్ర ప్రభుత్వానికి లేవు. మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ పక్షాన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తక్షణమే మన కార్మికుల సోదరులకు ఉన్న ఇబ్బందులను వారి డిమాండ్లను ఖచ్చితంగా ఒప్పుకోవాలని పరిష్కరించాలని మేము కోరుతున్నాము. మా మిత్రుడు telangana ఉద్యమంలో ఒక కార్మిక విభాగం నుండి కీలక పాత్ర పోషించినాడు. telangana ఉద్యమంలో మన telangana రావడంలో ఎంతో కృషి చేసినారు. మన రాములు గారు ప్రతి సంవత్సరము మేడే నిర్వహిస్తారు, ఘనంగా నిర్వహిస్తారు, ఒక పండుగ వాతావరణం నిర్వహిస్తారు. వారికి సందర్భంగా మేము కృతజ్ఞత మాకు ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుతూ అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. జై telangana.
కార్మికుల ఐక్యత.